డియర్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక తెలివైన పక్షి గురించి తెలుసుకుందాం. సమస్య లేని మనిషి కానీ, పరిష్కారం లేని సమస్య కానీ ఉండదు. అలాగే పక్షులకు కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. ఒకప్పుడు ఆకాశంలో ఓ పక్షి ఎగురుతూ ఉంది. దారిలో దానికి ఒక గ్రద్ద కలిసింది. గ్రద్ద ఆ పక్షిని తినడానికి కూడా పడింది. పక్షి తనను వదిలిపెట్టమని ప్రాణం కోసం గద్దని వేడుకుంది. కానీ గ్రద్ద దయచూపటానికి సిద్ధపడలేదు. అప్పుడు పక్షి గ్రద్దని ఇలా వేడుకుంది, నాకు చిన్న పిల్లలు ఉన్నారు, వాటిని పెంచటానికి నేను జీవించి ఉండాలి. అప్పుడు గ్రద్ద పక్షికి ఒక షరతు పెట్టింది, నాతో పోటీ పడు, నన్ను నువ్వు ఓడిస్తే నీ ప్రాణాలను విడిచిపెడతాను, నిన్ను వదిలేస్తాను. పందెంలో తనను ఓడించటం పక్షికి అసాధ్యమని గ్రద్దకు తెలుసు. అందుకే అంత కష్టమైన షరతు పెట్టింది. ఈ పందానికి ఒప్పుకోవడం తప్ప పక్షికి మరో మార్గం లేదు. పందెంలో గ్రద్దను ఓడించడం అసాధ్యమని పక్షికి కూడా తెలుసు. అయినప్పటికీ పందానికి ఒప్పుకుంది. కానీ పందెం ముగిసే వరకు తనను చంపకూడదని గ్రద్దకు షరతు పెట్టింది. గ్రద్ద దానికి అంగీకరించింది. పందెం ప్రారంభమైంది. వెంటనే పక్షి గ్రద్ద తలపైకి ఎక్కి అక్కడ కూర్చుంది. గ్రద్ద పందెం చివరికి చేరుకున్న వెంటనే పక్షి గబుక్కొని ఎగురుకుంటూ ముగింపు రేఖ దాటి పందెం గెలిచింది. పక్షి తెలివికి గ్రద్ద ముగ్ధుడై పక్షిని వదిలేసింది. పక్షి వెంటనే తిరిగి దాని గూటికి అది ఎగిరిపోయింది. ఎదురుగా బలమైన ప్రత్యర్థి ఉన్నా ఆ చిన్న పక్షి ప్రయత్నించటం మాత్రం వదిలేయలేదు. పరిస్థితిని చూసి బాధపడుతూ ఉండకుండా ఓర్పుతో తెలివిగా సమస్యను పరిష్కారం చేసుకుంది. క్లిష్ట పరిస్థితులకు సరైన పరిష్కారాన్ని కనుగొనటం ఖచ్చితంగా సాధ్యమే. ఉండాల్సిందల్లా మన మీద మనకు నమ్మకం. నీవు సరైన సమయం కోసం ఓర్పుగా ఉండు, విజయం నీదే. అంచేత సమస్యలు ఉంటాయి, కానీ ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారం వెతకగలిగితే ఆ సమస్య ఇట్టే తీరిపోతుంది. ఇది ఈ కథ వల్ల మనం నేర్చుకోదగినటువంటి నీతి. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.